హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel Vekshavlogs. So నా ఛానల్లో నా డైలీ లైఫ్ స్టైల్, నా dailyvlogs, నా డైలీ రొటీన్స్, అలాగే నేను ఏం చేస్తాను, ఎలా ఉంటాను అనేది వీడియోస్లో షేర్ చేసుకుంటూ ఉంటానండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ప్రతి ఒక్కరు చూడండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకుంటే నా నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరండి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోస్ అనేవి కొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి, సో లైక్ ఇస్తే ఎలాంటి నష్టం ఉండదు మీకు, మీ ఛానల్, మీ యూట్యూబ్ కానీ మీ ఫోన్ ఎలాంటి ప్రాబ్లం మీకైతే ఉండదండి. సో ఆలోచించకుండా ప్లీజ్ చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ఏంటిది ఎప్పుడు ట్రావెలింగ్ ఎటెటో వెళ్తున్నావు అని అనుకోవచ్చు, కానీ వెళ్ళాల్సిన టైం వెళ్ళాలి అప్పుడప్పుడు అప్పుడప్పుడు వెళ్ళాలండి. నేను కూడా వెళ్ళి ఈ మధ్య చాలా డేస్ చాలా గ్యాప్ వచ్చిందనమాట. సో అప్పుడెప్పుడో నేను రాఖీ కంటే ముందు వెళ్ళానండి, రాఖీ పండుగ టైం కంటే ముందు వెళ్ళానమాట. సో ఇంకా చాలా రోజుల తర్వాత ఇప్పుడు వెళ్తా ఉన్నాను. సో ఎక్కడికంటే మా అమ్మ వాళ్ళ ఇంటికండి, మా అమ్మ వాళ్ళ ఊరికి అనమాట. అంటే నా పుట్టింటికి నేను వెళ్ళి చాలా మంత్సే అవుతుంది. ఎప్పుడు అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటాను, వస్తూ ఉంటాను, కానీ అమ్మ వాళ్ళ ఇంటి వరకైతే ఈ మధ్య చాలా కాలమైంది వెళ్ళక. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇల్లు అత్తమ్మ వాళ్ళకంటే ఇంకొంచెం దూరం ఉంటుందండి. 1.5 కిలోమీటర్ అంటే ఇంకా 1.5 అవర్ జర్నీ ఉంటుందన్నమాట. అత్తమ్మ వాళ్ళది మేము హైదరాబాద్ నుంచి 1.5 అవర్ అయితే, అమ్మ వాళ్ళది ఇంకా అత్తమ్మ వాళ్ళ నుంచి అటు అనమాట. సో చాలా వరకు అటేమి వెళ్ళాము. ఏదైనా పండగలు ఉన్నా, అంటే ఏమైనా అకేషన్స్ ఉన్నా, ఏ ఉన్నా ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఊరు సైడ్ ఎక్కువ జరుగుతుంటాయి మాకు. అక్కడికే వస్తుంటాం, వెళ్తుంటాం, పోతుంటాం. బట్ ఇక్కడ వరకైతే రాలేదు. సో ఇంకా చాలా రోజులైంది, అమ్మ చెల్లెలు కూడా పిలుస్తూ ఉన్నారు అనేసి వచ్చామండి. ఒక చిన్న పని కూడా ఉండి ఇంకా వచ్చేసామన్నమాట. సో మేము రాగానే ఒక surprise, వీళ్ళు మాకు <laughs> అంటే బిర్యానీ వండుతున్నారనమాట. సో మా పిల్లలు 1 మంత్ నుంచి బిర్యానీ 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 అని అడుగుతూ ఉన్నారండి. సో మధ్యలో కార్తీక మాసం ఉండి 15 రోజులు నేను ఏం నాన్ వెజ్ చేయక, ఆ తర్వాత మా పిన్ని వాళ్ళ ఫంక్షన్ ఉండి అటు వెళ్ళి మళ్ళీ వచ్చాక మా అక్షయ్కి జ్వరం రావడం ఇట్లాంటివి జరుగుతూ ఉండేది. నేను వండలేదు. మళ్ళీ ఎప్పుడన్నా టైం చూసుకొని చేసుకుంటా అనుకుంటే ఈ సండే అనుకున్నాను. అంతలోపు ఇక్కడ పిలిచారనమాట మాకు ఇంటి నుంచి. ఇంకా అమ్మ రమ్మంటే సర్లే ఎప్పుడు పిలుస్తుంది పాపం వెళ్ళము కదా అని వచ్చేసాము. మా శిల్ప వాళ్ళు నిన్ననే వచ్చారనమాట. ఇంకా మేము వచ్చేసరికి వీళ్ళు బిర్యానీకి మొత్తం ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నారు. మేము వచ్చేసరికి 2:30 అయింది. అప్పటికి ఇంకా అవ్వలేదు. నేను అంటా ఉన్నాను, నేనేదో బిర్యానీ తిందామని ఆశతో వస్తే మీరు ఇంకా చేయకుండా ఎట్లా ఉన్నారో, ఇంకా ఖాళీగా ఇంకా కూర్చున్నారు ఏందని అంటున్నాను అనమాట.
సో ఇంకా ప్రాసెస్ అయితే నడుస్తుంది. బట్ బిర్యానీ వచ్చి ఈరోజు కట్టెల పొయ్యి మీద చేసుకుంటున్నారు. సో ఇంకా మేము ఇంకా రావడానికి చిన్న రీజన్ కూడా మా వేక్ష బర్త్డే అనమాట. మా వేక్షది 4th birthday అండి. సో మేము mostly first birthday, second birthday కూడా వచ్చాము. థర్డ్ బర్త్డేకి రాలేదనమాట. నేను ప్రతిసారి ఏం వస్తాంలే చిన్న చిన్న దానికనేసి మేము రాలేదు. బట్ ఈసారి చాలా డేస్ అవుతుంది. అది కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో అమ్మ రమ్మంది. ఇంకా అమ్మవారు చిన్న అక్కడ మాకు మైసమ్మ అమ్మవారు ఉంటుంది కదా, ఆడ చిన్న మొక్కు కూడా, చిన్న కోడి పుంజుతో మొక్కు ఉంది. అది కూడా అవుతుంది, మీరు వస్తే రెండు అవుతాయి కదా రమ్మంటే ఇంకా సరేలే అమ్మ అంతలా పిలుస్తుందని వచ్చాను. ఇంకా నాకు కూడా చాలా డేస్ నుంచి అంటే చాలా మంత్స్ నుంచి రాక ఇటు రావాలి అనే ఇంట్రెస్ట్ కూడా ఉండిందనమాట. సో చాలా రోజుల నుంచి నాకు కొడతా ఉండింది ఇటు అమ్మ వాళ్ళ ఇంటికి పోయి రావాలి ఒకసారి అనేసి. సో అట్లా కూడా వచ్చానండి. మిషన్ బంక్ కొట్టి ఒకరోజు నా మిషన్కి లీవ్ పెట్టేసి, అంటే అక్క అసలు ఒప్పుకోవట్లేదు, అంటే కొంచెం మీకే లాస్ అవుతుంది, మీరు ఇట్లా డుమ్మాలు కొడితే నేను రావాల్సిన అవసరం లేదని అంటారనమాట. సో అందుకే అక్కకి చెప్పి మరి ఇంకా నాకు నా టీత్ ప్రాబ్లం ఇంకా కొంచెం ఏదో ప్రాబ్లం స్టార్ట్ అయిందండి. అంటే బ్రష్ చేసుకోవద్దన్నారు. నేనేమో తెలియక అటు బ్రష్ కొంచెం తగిలితే అదంతా చిగురు వాచి ఫుల్ పెయిన్ ఉండే. సో మిషన్కి వెళ్ళి ఒక పెట్టుకోటు ఉంటే అది కొట్టేసుకొని అక్కకి చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళాను. నా బ్యాడ్ లక్ డాక్టర్ లేరు. ఇంకా ఒక మెడిసిన్ తీసేసుకొని వచ్చేసాను. ఇంక ఇది వచ్చి మా అమ్మ వాళ్ళ ఇంట్లో లోపల వ్యూ అనమాట. ఇంతకుముందు చూపించాను కదండి. సో అదంతా కొన్ని రేషన్ బియ్యము, కొన్ని మన జొన్నలు, కొన్ని వడ్లు కొంచెం పండించారనమాట ఈసారి. అవి అట్లా ఒక రూమ్లో పెట్టేశారు. ఫ్రిడ్జ్, బీరువా అటు రూమ్లో ఉండింది. ఇటు పక్కన హోమ్ రూమ్ ఉంటుంది, మిడిల్లో హాల్ ఉంటుందన్నమాట. సో నేను ఎప్పుడన్నా కుదిరితే హోమ్ టూర్ చేస్తాను. బట్ ఈసారి నాకు టైం 1 డే వెళ్ళాను, రేపు ఈవినింగ్ వచ్చేసాను. అంటే 24 అవర్స్ ఉన్నా అంతే అనుకోండి, అంతే అనమాట. సో ఆ టైంలో నాకు ఏం కుదరలేదు. ఉన్న టైంలోనే మేము అటు ఇటు తిరిగి అవి ఇవి చూసుకునేసరికి టైం అయిపోయిందండి. సో వీళ్ళు వచ్చి మా శిల్ప ఏమో రైస్ పెట్టింది, బిర్యానీ రైస్ అయితే పొయ్యి మీద పెట్టింది, అది అయిపోయింది. మా మరిది వచ్చి చికెన్ని స్టవ్ మీద పెట్టారనమాట. సో అది కూడా అయిపోయింది. ఇప్పుడు దమ్ పెట్టేస్తా ఉన్నారు. సో కింద చికెను, కొత్తిమీర వాటితో గార్నిషింగ్ చేసి రైస్ పెట్టేస్తా ఉన్నారు నెయ్యి వేసేసి. సో ఫుల్ ప్రాసెస్ చూపిద్దామంటే నేను వెళ్ళేసరికి సగం ప్రాసెస్ మొత్తం అయిపోయింది. నేను వెళ్ళే టైంకి దమ్ మాత్రమే ఉండింది కాబట్టి నేను ఏం చూపించలేదు. నేను చాలాసార్లు బిర్యానీ వీడియోస్ కూడా చేసుంటాను, చేశాను కూడా. సో ఇది మా మరిది స్టైల్లో అండి. మా మరిది ఈ విధంగా చేస్తారు, బాగా చేస్తారు బిర్యానీ. సో అట్లాగనమాట. నేను అనుకున్నాను కుదిరితే చూపిద్దామని, బట్ నాకు కుదరలేదు. ఇంకా దమ్కైతే పెట్టేస్తా ఉన్నారు. ఇది కూడా పొయ్యి మీదనే అండి. ఎంతైనా మనం స్టవ్ మీద చేసుకునే దానికంటే పొయ్యి మీద చేసుకుంటే అదో టేస్ట్ అనమాట, సూపర్ ఉంటుంది. సో వీళ్ళు లాస్ట్కి కొంచెం లెమన్ వాటర్లో కొంచెం ఫుడ్ కలర్ వేసారనమాట. నేనైతే అస్సలు ప్రిఫర్ చేయను, నేను అస్సలు వేయను, అందుకే వాళ్ళని వేయనియలేదు. ఏదో ఒక 1 డ్రాప్ అట్లా వేసింది అంతే. సో కొంచెం వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం అంతే అనమాట. సో నాకైతే అస్సలు ఇష్టం ఉండదు, అందుకే నేను వేయనివ్వలేదు ఎక్కువ. లెమన్లో కొంచెం యాడ్ చేశారనమాట. సో అది అమ్మవారి దగ్గర ఉన్న మొక్కుని కోడి పుంజుని పొద్దునే అమ్మ వాళ్ళు మా కోసుకొస్తే ఇంకా అది కట్ చేసి అమ్మ అయితే వండేస్తుందనమాట నాటుకోడి పులుసు, నాటుకోడి కర్రీ. నేను రేపటి వీడియోలో నాటుకోడి పులుసు ఎట్లా పెడతారో క్లియర్గా చూపిస్తాను. సో ఇది ఈరోజు అమ్మ చేస్తే నాకు అక్కడ నుంచి రాగానే నాకు టీత్ పెయిన్ ఉండింది కాబట్టి నేను అట్లాగే పడుకున్నాను. నేనేం వండలేదు. అమ్మ మా శిల్ప వాళ్ళే చేసేస్తూ ఉన్నారు ఈరోజు. సో ఇటు అమ్మ వంట వండుతుంది. ఇక్కడ బిర్యానీ వచ్చేసి దమ్ కూడా అయిపోయింది. ఒక 40-45 మినిట్స్, ఇంచుమించు 1 అవర్ అనుకోండి. సో ఇంకా బిర్యానీ తినడానికి ఆనియన్ లెమన్ కట్ చేసి ఇస్తూ ఉండింది అనమాట. సో ఇట్లా అండి. సో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఫుల్ ఎంజాయ్ చేస్తాం కదండి. ఎంతైనా అమ్మ అత్త ఇంట్లో కంటే అమ్మ వాళ్ళ ఇంట్లో చాలా ఉంటుందన్నమాట. ఫ్రీగా ఉండొచ్చు, మనకి ఇష్టం వచ్చిన టైంలో పాడుకోవచ్చు, లేవచ్చు, మనకి ఇష్టం వచ్చినట్టు తినొచ్చు, ఉండొచ్చు అనమాట. ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు. అందుకే నేను అప్పుడప్పుడు ఇష్టపడతాను వెళ్ళడానికి. ఈ మధ్య కొంచెం పిల్లలకు స్కూల్ అయిపోయి పిల్లలు పెద్దగా అయిపోయి మా ఇష్యూ అయితే అస్సలు ఈ మధ్య వెళ్ళను, ఎటు పోను, నేను ఎటు రాను, నా క్లాసులు మిస్ అవుతాయి అని అంటా ఉండు. సో అందుకు కూడా వెళ్ళట్లేదు. ఏదైనా పిలుస్తుంది అమ్మ అప్పుడప్పుడు, నేను రానమ్మా ఇంత దానికి అంతవరకు రాను అని చెప్తా ఉంటాను అనమాట. బట్ వెళ్తేనే మంచిగా అనిపిస్తూ ఉంటుందండి. అప్పుడప్పుడు రిలాక్స్ కూడా ఉంటుంది మనకంటే, కొంచెం ఒక రిలాక్సింగ్ ఉంటుందన్నమాట. వెళ్తే అక్కడికి కొంచెం మంచిగా అనిపిస్తుంది. సో ఇంకా మా పిల్లలైతే అస్సలు వెయిట్ ఆగట్లేదన్నమాట బిర్యానీ కోసం. బిర్యానీ బిర్యానీ అని అడుగుతా ఉన్నారు. సో ఇంకా అందరికీ సర్వ్ చేసేసాను నేను. ఫస్ట్ మా శిల్ప పైన పైన తీస్తుంటే అది వైట్ రైస్ వచ్చేస్తుంది. అందుకే కొంచెం కింద నుంచి మొత్తం ఒకసారి కలిపామనుకోండి బాగుంటుందని అందరు కలిపేసి అందరికీ పెట్టిచ్చేసాను అనమాట తినడానికి. సో ఇంకా అందరూ ఫుల్ హ్యాపీగా తినేస్తూ ఉన్నారు. అంటే మేము తినిందే 3 o'clock అనమాట. సో అది ఫుల్గా ఉండింది. ఇంకా తిన్నాక మేము ఒక పని మీద బయటికి వెళ్ళొచ్చాము. అదేందనేది మీకు రేపటి వీడియోలో చూపిస్తాను. సో ఇంకా చెప్పాను కదండి ఈరోజు మా వేక్షు బర్త్డే అని. సో బర్త్డే కోసం ప్రిపరేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. సో కొంచెం చిన్నగా బెలూన్తో అట్లాగే అది ఉంటుంది కదండి డెకరేషన్వి, వాటితో చిన్న సింపుల్గా డెకరేషన్ అయితే చేశారు. సో ఒక చిన్న కేకు, ఇక్కడ టీపై లేదు, అది ఒక డబ్బా ఉండిందనమాట, బియ్యం వేసుకునే డబ్బా. సో దాంట్లో ఏదో తంటాలు పడుతూ ఉన్నారు ఆ డబ్బా కనిపించకుండా మేనేజ్ చేయడం కోసం అనమాట. సో ఇంకా ఫైనల్గా కేక్ కటింగ్ అండి.
ఇచ్చిన తినవచ్చు. సో
ఫైనల్గా కేక్ కటింగ్ అనమాట. దీని పిలకలు, దీని వేషం చూడండి ఎంత బాగుంది మా వేక్ష. ఫస్ట్ ఆఫ్టర్నూన్లో ఒక డ్రెస్ ఉండింది కదండి, ట్రెడిషనల్ లంగా జాకెట్, సూపర్ ఉండింది.
మీరు పట్టుకోండి రా.
ఆ కటింగ్ అదంతా భలే కుదిరింది అనమాట.
పోరా.
నేనైతే డోరా బుజ్జి డోరా బుజ్జి ఉంటుంది కదండి, డోరా ఖుషి టీవీలో వస్తుంది.
చలో ఇప్పుడు కొట్టు, చప్పట్లు కొట్టురా. ఇప్పుడు
సో దానిలాగానే ఉండింది, అచ్చు డిట్టో డిట్టో అచ్చు గుద్దినట్టే అనమాట.
చప్పట్లు కొట్టండి రా. ఉత్తగా
Happy birthday to you, happy birthday to you, happy birthday
భలే క్యూట్ ఉంది దాంట్లో. తర్వాత ఈవినింగ్ టైంలో ఒక బ్లూ డ్రెస్ వేసి పైన ఏవో హెయిర్ bands ఉన్నాయండి, ఇవి చూడండి చిన్న చిన్న పిలకలతో.
అరే కోపిరా
to you Vekshu, happy
పాడంత ఏం పడాలి, కొట్టు.
Birthday to you. అయితే evening birthday cake cutting time అప్పుడు బ్లూ డ్రెస్ పైన రెండు చిన్న చిన్న పిలకలేసి దానికి ఒక రెండు హెయిర్ బ్యాండ్స్ పెట్టిందనమాట, ర్యాబిట్స్వి మా చెల్లెలు. సూపర్ క్యూట్గా ఉంది, భలే అనిపిస్తుంది దానికి ఆ డ్రెస్ కానీ, ఆ రెండు పిలకలు, ఆ రెండు పైన కొమ్ములు <laughs> సూపర్ క్యూట్గా ఉండిందనమాట, భలే ఉంది. ఇంకా ఆఫ్టర్నూన్ డ్రెస్కి ఆ హెయిర్ కటింగ్కి ఆ డోరా బుజ్జి లాగానే సూపర్ ఉండిందనమాట. ఏమైతే ఇంకా ఒకప్పుడు కొంచెం బాగా షై ఫీల్ అయ్యేది, ఇప్పుడు బాగా అంటే భలే యాక్టివ్గా అయిందనమాట. స్కూల్ కూడా వెళ్తుంది, ఇంకా కేక్తో తినేస్తా ఉంది, కేక్ తింటా ఉంది, తింటా ఉంది, మొత్తం కేక్ మీదనే ఉండింది దానికి. సో ఇక్కడ మా శిల్ప వాళ్ళు వచ్చే ముందే మా తమ్ముడు వచ్చి అది క్యాండిల్ కట్ <laughs> ఇది చేపించి కేక్ కట్ చేపిస్తుండు. సో అదే అంటుంది మా శిల్ప, మేము రాకముందే అని చేపిస్తున్నావా అంటే తను ఇంకా పెద్దగా అయిపోయింది, అసలు వెయిట్ చేయట్లేదు అనమాట. కట్ చేద్దాం తిందాం, కట్ చేద్దాం తిందాం అనే దాంట్లోనే ఉండిందనమాట. సో ఇదండి మా చెల్లెలు వాళ్ళ పాప శిల్ప వేక్ష అనమాట, మా చెల్లెల వాళ్ళ కూతురు. సో తన 4th birthday, మీరు కూడా విష్ చేయండి అందరూ, బ్లెస్సింగ్ చేయండి తనకు కూడా. సో మీ అందరు విషెస్ కూడా ఉండాలి, తను కూడా మంచి ఫ్యూచర్లో మంచిగా ఉండి మంచి చదువుకొని మంచి హ్యాపీగా ఉండాలని కోరుకోండి. సో హ్యాపీ బర్త్డే వేక్షో ఇంకొకసారి. సో మా చెల్లెల వాళ్ళ పాప, తిన పేరే వేక్ష. నేను కూడా నా ఛానల్కి పెట్టిన పేరు కూడా Veksha vlogs అని. సో నాకు అంతకుముందు డిఫరెంట్గా ఏదైనా నేమ్ పెట్టుకోవాలి నా ఛానల్ కానీ మా వేక్ష పేరు ఉండింది అంటే అది తట్టింది నాకు ఆ టైంలో నేను స్టార్ట్ చేసేటప్పుడు. సో అట్లానే Veksha vlogs అని పెట్టుకున్నాను. ఇంకా తర్వాత మేము కూడా చిన్న చిన్న కేకర్లు ఇంట్లో ఉన్న వాళ్ళమండి, ఎక్కువ మంది ఎవ్వరు లేదు, ఓన్లీ మా ఇంట్లో ఎవరైతే ఉన్నామో అంతమందితోనే ఈ విధంగా సింపుల్ అండ్ క్యూట్గా బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నాము. సో మా నాన్న అమ్మ వాళ్ళు అనమాట, మా అమ్మ నాన్న, మా అమ్మ నాన్నలు కూడా వ్యవసాయమే చేస్తారు. సో ఇక్కడ మా అమ్మ వాళ్ళు చాలామంది ఊరు కూడా అడుగుతూ ఉన్నారనమాట. సో వాళ్ళ కోసం చెప్తాను. అమ్మ వాళ్ళదైతే నవాపేట అండి, వికారాబాద్ వీళ్ళది వికారాబాద్ డిస్టిక్ వస్తుంది, మండల్ వచ్చి చౌడాపూర్ అనుకుంటా. సో అటు అమ్మ వాళ్ళది. సో మా అత్తయ్య వాళ్ళ ఊరైతే జడ్చర్ల, మహబూబ్ నగర్ డిస్టిక్ జడ్చర్ల. జడ్చర్ల కంటే ఒక 2-3 km ముందే మా విలేజ్ అయితే ఉంటుందన్నమాట. జస్ట్ నియర్ బై హైవేకి పక్కనే ఉంటుందన్నమాట, చాకలిగడ్డ తాండా అంటారు. సో ఇదనమాట మా ప్రాపర్ వచ్చి. నిన్న మన లతా సబ్స్క్రైబర్స్ అలాగే ఎవరో లతా గారే అనుకుంటాను అడిగారనమాట మీ విలేజ్ అందని. సో జడ్చర్ల అండి, జడ్చర్ల మహబూబ్ నగర్ డిస్టిక్ జడ్చర్ల మా అత్తయ్య వాళ్ళ ఊరు. అమ్మ వాళ్ళదైతే అటు నవాపేట మరికెల్ అనమాట. సో ఇదండి మా అమ్మ వాళ్ళ ప్రాపర్ కానీ మా ప్రాపర్ కానీ ఇదనమాట. ఫైనల్గా సింపుల్ అండ్ క్యూట్ సెలబ్రేషన్స్, చిన్న surprise, సడన్గా ఊరు వెళ్ళడం రావడం అన్నీ జరిగిపోయాయి అనమాట. ఈ బుడ్డ దాని వేషాలు, దీని ఫోజులు మామూలుగా లేవండి, నిజంగా ఒక రేంజ్లో ఉన్నాయన్నమాట. భలే క్యూట్ క్యూట్గా పెడుతుంది ఇది.
సో నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అయితే వస్తుంటాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చినా నచ్చకపోయినా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సో లాస్ట్కి మా పిల్లలు ఇక్కడ మంట పెడతా ఉన్నారనమాట. చలికాలం కాబట్టి ఫైర్ క్యాంప్ ఫైర్ ఏదో అంటారు కదా, సో అట్లాగా దానికోసం మంచి మంట పెట్టారనమాట. కాసేపు అట్లా కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాము. ఫైనల్గా ఇదండి వీడియో. I hope నా వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే please do like, share and subscribe to my channel Veksha vlogs and kitchen. So ఇంతటితో వీడియో కూడా ఎండ్ అవుతుంది. ఇంకా మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye.